పేరు ప్రమాణాల బండ. తప్పు చేసి నేను ఏ తప్పు చేయలేదని ప్రమాణం చేస్తే 3 నెలల్లో మరణమే.
పోలీస్ స్టేషన్లో దిగిన కేసులు, కోర్టులో దిగిన కేసులు కూడా ఇక్కడ.
ఒకటి కాదు, రెండు కాదు, రోజుకు 10 ప్రమాణాల వరకు జరిగే అద్భుత ఆలయం. ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఎలా చేరుకోవాలి? పోలీసులు కూడా కనిపెట్టలేని ఎన్నో దొంగతనాలు ఈ గుడిలోకి తీసుకురాగానే బయటపడుతున్నాయి. ఇంతకీ ఈ గుడి ఎక్కడ ఉంది, ఈ గుడిలో ఏం జరుగుతుంది? నాపై మీకు ఎలాంటి అభిప్రాయం ఉన్న ఈ వీడియోని పూర్తిగా చూడండి. అలాగే ఇప్పుడు మహామృత్యుంజయ హోమం గురించి ఒక వీడియో వస్తుంది, తప్పకుండా ఆ వీడియోని పూర్తిగా చూడండి ప్లీజ్. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. మన జీవితంలో ఒక్కసారైనా మహామృత్యుంజయ హోమం జరిపించుకోవాలని అయితే ఉంటుందండి, నాతో సహా ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. కానీ మహామృత్యుంజయ హోమం జరిపించుకోవాలంటే ఎక్కువ డబ్బు ఖర్చు అవుతుంది కాబట్టి చాలా వరకు మనం వెనుకడుగు అయితే వేస్తాం. కానీ మన ఛానల్ ఆధ్వర్యంలో, మన Praveen Telugu Traveller ఛానల్ ఆధ్వర్యంలో మహామృత్యుంజయ హోమం జరపబడుతుంది. అది కూడా కేవలం 993 రూపాయలతోనే. ఈ హోమం కూడా ఎక్కడ జరపబడుతుంది తెలుసా? పంచభూత లింగాల్లో ఒకటైనటువంటి వాయులింగం ఉన్నటువంటి ప్రదేశము శ్రీకాళహస్తి క్షేత్ర పరిసరాలలో ఈ హోమం జరపబడుతుంది. అది కూడా శ్రావణ మాసంలో అండి. ఆగస్టు 31వ తేదీన ఈ హోమం జరపబడుతుంది. కేవలం చాలా తక్కువ రోజులు ఉన్నాయండి. చాలా అంటే చాలా తక్కువ రోజులు ఉన్నాయి. కేవలం 4-5 రోజులు మాత్రమే ఉంది. సో మీరు ఈ వీడియో ఆగస్టు 31వ తేదీలోపు చూస్తున్నట్లయితే వెంటనే మీ పేర్లు గోతనామాలు నమోదు చేసుకోండి కాల్ చేసి. ఇకపోతే మనము బయట ఇదే మహామృత్యుంజయ హోమం జరిపించుకుంటే 50,000 నుంచి 1,00,000 రూపాయలు ఖర్చు వస్తుంది. కానీ మన ఛానల్ ఆధ్వర్యంలో, మన ఛానల్ తరపున కేవలం 993 రూపాయలతోనే మీరు మహామృత్యుంజయ హోమం జరుపుకోవచ్చు. అది కూడా నేను హోమంకు సంబంధించిన వీడియో మొత్తం కూడా మీ పేరు గోతనామాలు చదివేదంతా కూడా నేను వీడియో రూపంలో నేను మీకు అందిస్తాను వాట్సాప్లో. ఇకపోతే మీరు చేయవలసిన చిన్న పని ఏంటంటే వెంటనే కాల్ చేసి మీ పేర్లు గోతనామాలు నమోదు చేసుకోండి. మీరు కాల్ చేయవలసిన ఫోన్ నెంబర్ 7981961643, ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ మహామృత్యుంజయ హోమం జరిపించుకోవడం వల్ల మాకు మంచి ఏం జరుగుతుంది అని అడిగే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళ కోసం ఎవరైతే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ బాధపడుతుంటారో ఈ మహామృత్యుంజయ హోమం జరిపించుకుంటే వెంటనే కోలుకుంటారండి. చాలా వరకు కూడా మన పురాణాల్లోనే చెప్పబడింది ఈ మహామృత్యుంజయ హోమం గురించి. అదే కాదు, ఆర్థికంగా ఎవరైతే ఇబ్బందులు పడుతుంటారో, మానసికంగా ఎవరైతే ఇబ్బందులు పడుతుంటారో వాళ్ళకు కూడా మంచి జరుగుతుందండి. ఆర్థికంగా డబ్బు సంపాదన ఎంత కష్టపడినా డబ్బు రాకుండా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకు కూడా ఈ మహామృత్యుంజయ హోమం ఖచ్చితంగా మంచి చేస్తుంది.
ఇక పెళ్లి కాకుండా ఉంటారు కదా కొంతమంది, ఎన్ని సంబంధాలు చూసినా కలిసి రావు. అలాంటి వాళ్ళకు, నాగదోషం లాంటివి ఉన్న వాళ్ళకు కూడా ఈ మహామృత్యుంజయ హోమము ఖచ్చితంగా మంచి చేస్తుందండి. నా మీద నమ్మకంతో ఒక అడుగు ముందుకేయండి, అంత మంచి జరుగుతుంది. చాలా తక్కువ మందితో అయితే ఈ హోమం జరిపిద్దాం అనుకుంటున్నాము. ఆ తక్కువ మందిలో మీరు కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా తక్కువ సమయం ఉందండి. నేను హోమంకు 1-2 రోజుల ముందు బిజీ అయిపోతాను. ఈలోపే మీ పేరు గోత్రనామాలను నమోదు చేసుకోండి. ఇక మీరు కాల్ చేయవలసిన ఫోన్ నెంబర్ 7981961643. ఈ నెంబర్కి కాల్ చేసి మీ పేరు గోత్రనామాలు నమోదు చేసుకోండి. మీరు వాట్సాప్లో కూడా నమోదు చేసుకోవచ్చు. ఓం నమః శివాయ. మరొక విషయం ఏంటంటే, ఎవరైతే ఈ మహామృత్యుంజయ హోమంలో పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుంటారో వాళ్లకు ఆ పరమేశ్వరుడి ప్రసాదంగా 4 రక్షలండి, చేతికి కట్టుకుంటే కాశీదారాలన్నీ ఉంటాయి కదా, వాటికు పూజ చేయించి నేను 4 రక్షలు అయితే పంపుతాను. అలాగే నేను వివిధ దేవాలయాలు తిరిగి కుంకుమ సేకరించాను. ఆ కుంకుమ పంపుతాను. అలాగే విభూది కూడా పంపుతానండి. ఇక ఆలస్యం చేయకుండా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఓం నమః శివాయ. హాయ్ వ్యూవర్స్, నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. ప్రస్తుతం అయితే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి మదనపల్లెకు 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి rajanala banda అనే ప్రదేశంలో అయితే ఉన్నాను. మనకు బోర్డు కూడా కనబడుతుంది, అక్కడ rajanala banda అని బోర్డు అవుతుంది కదా. ఇక్కడ ఉన్నటువంటి ఈ rajanala banda అనే ప్రదేశంకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, ఇక్కడ ఒక పెద్ద బండరాయి పూర్వకాలం నుంచి వస్తుందండి. నిజాల బండ అని పిలుస్తారు, లేదంటే ప్రమాణాల బండ అని అయితే ఆ బండను అయితే పిలుస్తారంట. ఎందుకంటే ఎవరైనా దొంగతనం చేసినా, ఎవరైనా అబద్ధం ఆడినా, ఇలాంటివి ఏమైనా చేసినట్లయితే ఈ బండ దగ్గరికి వచ్చి వాళ్ళ చేత ప్రమాణం చేపిస్తారు. ఆ దొంగతనం నేను చేసి కూడా నేను చేయలేదంటే వాళ్ళని తీసుకొచ్చి అక్కడ ఇప్పుడు చెప్పు అన్నప్పుడు వాళ్ళు దొంగతనం చేసి కూడా చేయలేదు అని ఆ బండ దగ్గర ప్రమాణం చేస్తే వాళ్ళు పిచ్చి వాళ్ళు అయిపోతారని, లేదంటే మరణిస్తారని కూడా చెప్తారు. అందుకే చాలా వరకు ఆ బండ దగ్గరికి వెళ్దామని ఎవరినైనా ఒకరిని అంటే మ్యాక్సిమం బండ దగ్గరికి వెళ్ళడానికి ముందే నిజాలు అయితే ఒప్పుకుంటారంట.
ఆంజనేయ స్వామి గుడి వచ్చేసి ఆ బండపైన నిర్మించారండి.
ఆ దేవాలయం చూద్దాం. ఈ బండను మొత్తం కూడా మనం క్లియర్గా తెలుసుకుందాము. చూద్దాం ఇక్కడికి ఎలా రావాలి ఏంటి అనేది క్లియర్గా నేను చెప్తాను, సరేనా? ఇప్పుడైతే మనం ఆర్చులో నుంచి అయితే మనం లోపలికి అయితే వెళ్ళాలి. ఎస్, ఇదేనండి rajanala banda బోర్డు అయితే మనకు కనబడింది కదా. ఇట్లా ఈ ఆర్చ్ ద్వారా అయితే మనం అయితే లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ ఆర్చ్ నుంచి మనం లోపలికి వెళ్దాం. మొదట మల్లెవారిపల్లె అని అయితే ఊరైతే వచ్చింది, మల్లెవారిపల్లె. ఇక్కడ బోయకొండ గంగమ్మ తల్లి దేవస్థానం ఉంది కదా, ఆ దేవస్థానంకు మదనపల్లె నుంచి ఆ దేవాలయం దగ్గరికి వెళ్ళే రూట్లోనే మనకు ఈ ఊరైతే వస్తుందండి. ఈ rajanala banda అనే ప్రదేశం అయితే వస్తుంది. ఓకే, నాకు కూడా వేరే వాళ్ళు చాలా గొప్పగా చెప్పారండి దేవస్థానం గురించి కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఆ బండ గురించి కానీ. చాలా ఈ మొత్తం చుట్టుపక్కల జిల్లాల వాళ్ళు, ఈ మదనపల్లెకు సంబంధించిన జిల్లాలు వీళ్ళంతా కూడా ఇట్టే వస్తారు అని చెప్తారు. వీడికి వచ్చి ప్రమాణాలు చేసుకుంటారంట. ఏదన్నా పెద్ద పెద్ద దొంగతనాలు, మరీ చిల్లర చిల్లర దొంగతనాలు కాకుండా పెద్ద పెద్ద దొంగతనాలు ఉన్నప్పుడు అనుమానం ఉండి ఉంటారు కదా, అలాంటి వాళ్ళు వచ్చి వాళ్ళ వాళ్ళను నివృత్తి చేసుకుని వాళ్ళ వాళ్ళకు అంటే నిజాన్ని వాళ్ళ మీద నమ్మకాన్ని పోగొట్టుకోకుండా ఇక్కడికి వచ్చి పలికేసి వెళ్ళిపోతారు. ఒకరినొకరు మోసం చేసుకున్నా, నన్ను మోసం చేసినావు నువ్వంటే నేను చేయలేదంటారు. ఓ తీసుకొస్తారు, తీసుకొచ్చి ఇప్పుడు చెప్పు అంటారు. కథం మోసం చేసినోడైతే ఇంకా ఒప్పుకుంటాడు, నేను మోసం చేసినాను అయితే ఏంది అంటాడు. మోసం చేయకపోతే నేను మోసం చేయలేదు అంటారు. కొత్త గూబలవారిపల్లి అంట గణపతి దేవస్థానం. మనమైతే పచ్చని చెట్లు, చెట్ల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో మనం ప్రయాణం అయితే చేస్తున్నాము. ఇది చూడండి, దగ్గరగా వచ్చాము మనము. rajanala banda ఇదేనండి దేవాలయం. దేవాలయం దగ్గరకు వచ్చాము. ఇక్కడే ఈ బండ ఉంటుంది అని చెప్తారు. పర్లేదు, ఎక్కువ మంది భక్తులు అయితే వచ్చారు శనివారం పూట కూడా. ముందుగా మనము ఈ rajanala banda అనేది ఎక్కడ ఉంది అనేది మనం తెలుసుకుందాము.
వాళ్ళని తీసుకున్నా.
rajanala banda అంటే ఇది ఊరు పేరా?
ఇదే. గుడి కూడా ఇదేనా?
గుడి కూడా. ఇక్కడ ఏదో ఒక బండ ఉంటుందంటే, ప్రమాణాల బండ.
బండ ఇదే బండ ముందు తొలిచేసినారు, ముందు తొలేసినారు సార్.
యాడుంది
ఇదంతా బండే.
ఒకప్పుడు ఇదంతా బండేనంట, ఇప్పుడు మన్ను తోలిచ్చేసి రోడ్డు.
ఇదంతా బండ?
ఎస్, ఇదేనండి rajanala banda దేవస్థానము. ఆంజనేయ స్వామి అయితే ఇక్కడ ఉంటారండి. ఆంజనేయ స్వామి గుడి. స్వామివారి పాదాల ముందు అంటే ద్వారం ఉంటుంది కదా, గర్భాలయం ద్వారం, ఆ ద్వారం దగ్గర ఒక బండ అయితే ఉంటుంది. కాళ్ళు పెట్టుకొని దాని మీద ప్రమాణం చేయాల్సి ఉంటుంది. ఇకపోతే ఇది కోనేరు అండి, దేవాలయం పక్కనే ఉంటుంది కోనేరు. ఎవరైతే నింద మోపబడుతున్నారో వాళ్ళు ఈ కోనేరులో స్నానం చేసి ఈ కోనేరులో మునిగి వస్తారండి స్వామివారి దగ్గరికి. అయితే చాలామంది కూడా తప్పు చేసిన వాళ్ళు లేదా మోసం చేసిన వాళ్ళు, దొంగతనం చేసిన వాళ్ళు ఈ కోనేట్లో మునిగి బయటికి రాగానే వాళ్ళ తప్పును ఒప్పుకుంటారు. లేదు అంటే గనక దేవాలయం ఆవరణంలోకి లోపలికి స్వామివారి దగ్గరికి రాగానే దానిపైన కాళ్ళు పెట్టగానే ఆ బండపైన కాళ్ళు పెట్టంగానే వెంటనే వాళ్ళ తప్పునైతే ఒప్పుకుంటారంట. మ్యాక్సిమం అంటే 100కు 99 మంది. అలా కాకుండా వాళ్ళ తప్పును ఒప్పుకోకుండా వాళ్ళు తప్పు చెప్తే, అక్కడ ప్రమాణం చేస్తే వాళ్ళు 3 నెలల్లోగా మరణించడము లేదా కాళ్ళు చేతులు ఇరగడము ఇలా జరుగుతుంది.
విచారిస్తారు స్వామి.
నింద మోపబడిన వాళ్ళు, నింద వేసిన వాళ్ళని ఒక సైడు, నింద మోపబడిన వాళ్ళని ఒక సైడ్ తీసుకెళ్ళి సపరేట్ సపరేట్గా విచారణ,
ఆ! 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 నింద వేసిన వాళ్ళను ఒక సైడు, నింద మోపబడిన వాళ్ళను ఒక సైడు తీసుకెళ్ళి విచారిస్తారు.
ఒక సైడ్ సపరేట్ సపరేట్గా విచారణ చేస్తారు.
మొట్టమొదటి వచ్చినప్పుడు అందరూ ఇక్కడే కూర్చుంటారు.
అందరూ కూర్చుంటారు.
అందరూ ఒకే చోట.
ఇటు పక్క ఉండే వాళ్ళ బంధువులు, ఇటు పక్క ఉండే వాళ్ళ బంధువులు అందరూ ఇక్కడ కూర్చుంటారు.
ఆ! ఓకే.
తర్వాత ఎవరైతే దానికి సంబంధించినటువంటి ఇక్కడ ఫిర్యాదు చేసిన వాళ్ళు కానీ, లేదంటే అటు సైడ్ ఉండే వాళ్ళు కానీ సింగిల్ సింగిల్గా ఒకరొకరు పిలుచుకుపోయి విచారిస్తారు.
ఆ! ఆ! విచారిస్తారు.
తర్వాత ప్రమాణానికి తీసుకెళ్తారు.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు ఒకటి జరిగింది కదా! వాళ్ళలో మీ బంధువులు ఉన్నారా ఎవరన్నా?
ఎవరు లేరు.
ఆడ ప్రమాణం చేసిందా? ఎవరు చేశారాడ ప్రమాణము?
ప్రమాణము ఇక్కడ
ఒకటైతే ఒకరు వచ్చినారు, వాళ్ళు రాజీ వెళ్ళిపోయినారు.
ఆ! ఉదయాన్నే.
వాళ్ళ సొత్తు వాళ్ళు దొరికిందనేసి చెప్పేసి వెళ్ళిపోయినారు.
ఆ! ఆ!
ఇంకొకరు ప్రమాణకం చేశారు.
చేశారా?
అవును.
ఎవరు అందరు చేశారా? వాళ్ళ ఫ్యామిలీలో?
ఇప్పుడు నగలు పోగొట్టుకున్న వ్యక్తి ఇక్కడ ప్రమాణానికి అమౌంట్ కట్టినారు.
వాళ్ళు గోల్డ్ పోయింది అని వచ్చినారు.
ఆ! ఆ!
వాళ్ళు ఇద్దరి పైన మాకు అనుమానం అని చెప్పి వాళ్ళని తీసుకువచ్చి ప్రమాణకం చేయించారు.
కోనేట్లో మునిగిపిచ్చి స్నానం చేయించి
ఆ! ఓకే.
వాళ్ళిద్దరూ మేము ఖచ్చితంగా ఎత్తుకోలేదనేసి అక్కడ పోయి ప్రమాణం చేసినారు.
వచ్చే
వాళ్ళిద్దరు. ముసలామా?
ఒక అబ్బాయి
అబ్బాయి
అబ్బాయి చిన్న పిల్లోడు.
ఇంటర్ సెకండ్ ఇయర్ అంటే ఆ పిల్లోడు.
ఓకే.
99% ఈడే సాల్వ్ అయిపోద్ది.
సాల్వ్ అయిపోయింది.
ఇక్కడే సాల్వ్ అయిపోద్ది.
అక్కడి వరకు పోదు.
అక్కడి వరకు పోదు.
ఆ స్వామి కూడా అక్కడ వరకు తీసుకెళ్లే పరిస్థితి ఉండదు.
అవును. స్వామి కూడా ప్రధాన అర్చకులు కూడా మాక్సిమం కాంప్రమైజ్ చేసి ఎట్నో గట్ట అది.
అట్లా తీసుకెళ్లే పరిస్థితి ఉండి వాడు
99% అక్కడి వరకు వెళ్ళరు, ఇక్కడే సెటిల్మెంట్
ఆ!
ఇక్కడ అంతా మాట్లాడిన తర్వాత అక్కడ పోయి సపరేట్గా విచారించిన
అయిపోతుంది.
ఈడన్నీ మాట్లాడుకొని
తర్వాత వాళ్ళకి అర్థమైపోతుంది.
అర్థమై ఆల్మోస్ట్ క్లియర్ అయిపోద్ది. అసలు ఏంది ఆడికి పోతాను బబ్బ
అవును,
ఈడ మాట్లాడుకొని
అంటున్నారంటే అయిపోయింది అని అర్థం.
అప్పుడు కూడా వాళ్ళు
కోనేట్లో
99% ఆడ అర్థమైపోతుంది. మళ్ళీ దానికి మించితే
అప్పుడు చెప్పరు వాళ్ళు, మన అర్చకులు కూడా చెప్పరు.
ఆ!
ఇక్కడికి వచ్చి నెక్స్ట్ వీక్ వాయిదా వేస్తారు. ఆ వాయిదా లోపల అది క్లియర్ అయిపోతుంది.
ఓ! ఓకే. నువ్వేమన్నా తీసుకొనుంటే వాళ్ళ ఇంటికాడ పడేయడము, పడేసినాక నాకు చెప్పడము, చెప్పండి అడగడము ఇలా చెప్తారు.
ఇక్కడ గొడవ అవును, కంప్లీట్ అయిపోతుంది.
సో, ఈలోపు కంప్లీట్ అయిపోతుంది.
ఇప్పుడు లాస్ట్ వీక్ వచ్చి వాళ్ళు ఈరోజు సాల్వ్ అయింది, లాస్ట్ వీక్ వచ్చినారు, నిన్న క్లియర్ అయిపోయింది,
హ్మ్. వాళ్ళకు దొరికింది.
దొరికింది. వాళ్ళ ఇంటి దగ్గర పడేసారు.
వాళ్ళ వస్తువులు వాళ్ళకి దొరికాయి, వాళ్ళ ఇంటి దగ్గరే.
సో
వాళ్ళు ఇక్కడ విచారించినా కూడా వాళ్ళ పేర్లు చెప్పరు.
చెప్పరు.
ఆ!
మళ్ళీ దేవస్థానంలో ఉన్న ఇవ్వచ్చు, లేదు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న వస్తువులు ఎత్తకపోయిన వాళ్ళు ఆడే
ఏడిస్తే మళ్ళీ వాళ్ళు సొత్తు చేస్తారు.
కానీ నిజంగా ఇంతకంటే గొప్ప పరిష్కారం ఎక్కడ దొరకదు మళ్ళా.
ఎక్కడా లేదు.
ఇంకా
పోలీస్ స్టేషను కేసులు పెట్టుకొని కోర్టులు తిరిగినా దొరకదు.
ఇంకా బయట రాష్ట్రాల ఇంకా కూడా ఇప్పుడు ఈరోజు సాల్వ్ అనేది కర్ణాటక ముల్బాగల్లో అక్కడ ఇంకా.
ఇక్కడ గోల్డ్ ఏది దొరికిందంట.
ఇక్కడైతే అర్చకులు ఇద్దరిని సమానంగా చూస్తారు,
సమానం చూస్తారు కదా!
సమానంగా చూస్తారు.
సమానంగా చూస్తారు.
ఆ!
తప్పు చేసినారు అని
చెప్పరు.
బయట వేసారు, తప్పు చేసినారని బయట వేసారు,
చెప్పరు, అట్లా అది చేయలేదు అని చెప్పరు.
వేశారు. అమ్మా!
చేయలేదు అని చెప్పారు.
బయటేస్తే పెద్ద గొడవలు అవ్వవు?
గొడవలు అయితే అందుకే వాళ్ళు కాంప్రమైజ్గా
అందుకే అవంతా చేయరు.
వాళ్ళు ఇక్కడ అర్చకులకు చెప్పినారనుకోండి, మేమే చేసినాము, వాళ్ళ సొత్తు వాళ్ళకి ఇచ్చేస్తాము, మా పేరు బయట పెట్టద్దని అంటే చెప్పరు.
ఆ!
పర్సనల్గా మాట్లాడేది కూడా అందుకే అక్కడ
ఆ!
తీసుకెళ్ళి మాట్లాడి అది సాల్వ్ చేయడానికి అక్కడ మళ్ళీ సపరేట్గా తీసుకెళ్ళి
ఓకే. ఒకవేళ ఎవరైనా గనక ఇబ్బంది పడతా మేము తీసుకున్నాము మళ్ళీ ఇస్తామంటే గనక వాయిదాలేసేస్తారు.
వాయిదా పడతారు.
వాయిదా పెడతారు.
ఈలోపు నువ్వు తీసుకుపోయి ఎట్నో గట్ట సబ్మిట్ చేసేయి.
మాకు 5 రోజులు టైం అండి, వారం రోజులు టైం అండి,
ఒక నెల 2 నెలలు కూడా కాదు
మా వాళ్ళని ఒకవేళ విచారించి చెప్తాము, మా ఇంట్లో వాళ్ళని ఇంకా కూడా చెప్తాము, అట్లా వాయిదా వేస్తారు.
ఆ!
ఆ లోపు క్లియర్ అయిపోతుంది.
కాదు స్వామి, తీసుకున్నా కూడా టైం ఇస్తారు.
సో
ఒకవేళ ఖర్చు అయిపోయింది కదా అది, మళ్ళీ దానికి కూడా ఒక నెల 2 నెలలు టైం కూడా ఇస్తారు సార్.
అదే.
ఓకే. ఓకే. అంటే మొత్తానికి ఇక్కడే క్లారిఫై వచ్చేస్తది. లోపలికి వెళ్ళకుండా స్వామి దగ్గరికి వెళ్ళకుండా.
క్లారిటీ వచ్చేస్తుంది.
నిన్న వారం.
అది సత్యపీఠం ఎక్కిన తర్వాత ఒకవేళ బై మిస్టేక్ పిలిగ్రిమ్ అబద్ధం చెప్పాడే అనుకోండి, 100% అబద్ధం చెప్పాడు, చెయ్యో కాలో పోద్ది, లేకంటే మనిషే ఉండకుండా భూమి పైన శాశ్వతంగా వెళ్ళిపోతారు.
ఆ! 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 ఓకే. ఆ! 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 వెళ్ళిపోతాం. ఓకే.
దానివల్ల మనం అబద్ధం చెప్పిన దానివల్ల ఇది జరుగుతుంది.
ఆ!
నిజం చెప్పేసామా ఏమీ ఉండదు, మీరు హ్యాపీ, అవతల వాళ్ళు హ్యాపీ, అందరికీ హ్యాపీగా ఉంటుంది.
హ్యాపీ. అందరూ హ్యాపీ. ఆ! మామూలుగా ఎక్కువగా ఇక్కడికి ఎలాంటివి వస్తారు సార్? ఎలాంటి?
ఎక్కువ కేసులు వచ్చి
ఆ!
మెయిన్ దొంగతనాలు, రెండోది అమౌంట్ పోయింది, ఇలా మీ పైన డౌట్ ఉంది అని ఒకరిని కాదు ఊరందరినీ ఇంటింటి ప్రకారం ఒకరిని ఒకరిని తీసుకొని వస్తారు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఆ ఒకరినొకరిని విచారించి మా అర్చకులు సరైన సిబ్బంది ఉంటారు, ఒక ఇద్దరు ముగ్గురు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మా విచారణలో ఒకరిని పిలిచి ఒకరు ఒకరు సపరేట్ సపరేట్ కూర్చొని అడుగుతారు.
హ్మ్. హ్మ్. హుహు.
అడిగి ఆ విచారణలో వాళ్ళు ఒక డెసిషన్ తీసుకొని 3 వీక్స్ అనేది టైం ఇస్తారు, 3 వారాలు.
హ్మ్. ఓకే. ఆ!
3 వారాలు అనేది టైం ఇచ్చి ఆ తర్వాత కూడా వాళ్ళది వాళ్ళకి రాకుంటే సత్యపీఠం తర్వాత ఎక్కిస్తారు
హ్మ్. ఆ! ఎక్కిస్తారు. స్వామి దగ్గర.
స్వామి దగ్గర.
ఆ! ఇంగ ఈలోపు కంప్లీట్ అయిపోద్ది. మాక్సిమం.
మ్యాక్సిమం ఈలోపు కంప్లీట్ అయిపోయి ఆల్మోస్ట్ దొరికిపోతాయి 1 వీక్కే.
ఆ! ఒకవేళ డబ్బు దొంగతనం చేసి, ఆ డబ్బు తీసుకొచ్చి పడేయడం, మళ్ళీ ఇంటి దగ్గర వేసి వెళ్ళడం.
ఇంటి దగ్గర దరిదాపుల్లోనే పడేసి వెళ్ళిపోయే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఆ!
ఈరోజు రీసెంట్గా కూడా జరిగింది, 15 grams gold, 20,000 cash ఇంటి దరిదాపుల్లోనే ఆటోలో మ్యాట్ కింద పెట్టేసి వెళ్ళారు ఈరోజే.
ఆ! ఆ!
వాళ్ళు వచ్చి అభిషేకం చేసుకొని మళ్ళా తీసుకొని వెళ్తారు. ఇక్కడికి వచ్చి తట్టలో పెట్టుకొని అవి తీసుకొని వచ్చి వాళ్ళు ఎంత దూరం ఉన్నా కానీ వాళ్ళు 100% సాటర్డే అనేది మాత్రం వస్తారు.
అవి తీసుకొని వచ్చి
ఫోన్ చేసి దొరికితే కంపల్సరీ.
దొరికితే. ఎస్, ఇప్పుడైతే మనం దేవాలయం లోపలికి వెళ్దాము. దేవాలయం చుట్టూ కూడా మనము చూపిస్తాను నేను. గర్భాలయంలోకి అయితే కెమెరా అయితే not allowed.
Not allowed.
మొత్తం బయట వైపు మొత్తం ఎలా ఉంటుంది దేవాలయం అది మాత్రం మనం చూద్దాం.
బయట వైపు తీసుకోవచ్చు.
రండి లోపలికి వెళ్దాం. చూడొచ్చు మనం, ఇదంతా కూడా గోపురం. గోపురం నుండి లోపలికి వెళ్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. దేవాలయం మనము చూసుకున్నట్లయితే అంతా కూడా దేవాలయం బయట వైపు ఎలా ఉంటుంది దేవాలయం. సో ఈ రీసెంట్గా మనకు టీటీడీలోకి అయితే ఈ దేవాలయం అయితే వచ్చింది. ఇంతకుముందు ఇదంతా బండరాయి చూడండి, మొత్తం కూడా బండ, మొత్తం కూడా బండరాయితో నిర్మించినటువంటి కింద మొత్తం బండే. rajanala banda, రాజీ న్యాయాల బండ అని అర్థం. చూడండి, ఇది గోపురం. అంటే ప్రత్యేకంగా ఇక్కడ చూపించడానికి ఏం లేదు, కానీ చిన్న దేవాలయమే. కాకపోతే ఇక్కడ చాలా అంటే చాలా అద్భుతాలు జరిగినటువంటి ప్రదేశం. వెనుక వైపు కూడా వెళ్ళి మనం చూద్దాము. ఈ నుంచి లోపల గర్భాలయం తీయొద్దంటున్నారు. ఇటు పట్టుకు బ్యాక్ సైడ్ దేవాలయం యొక్క వెనుక భాగంలో ఇలా అయితే ఉంటుందండి. మొత్తం కూడా మనం చూడొచ్చు. శివాలయం ఉన్నట్టుంది, పక్కనే శివాలయం ఉంది. అలాగే నరసింహస్వామి కూడా ఉన్నారు ఇక్కడ. ఇది గర్భాలయం అండి. వెనుక వైపు అయితే నేను ఉన్నాను ప్రజెంట్. వెనుక వైపు ఈశ్వర చూడండి, 515 సంవత్సరాల నాటి చరిత్ర కలిగినటువంటి దేవాలయంగా చెప్తున్నారు. దేవాలయంకి అయితే శిల్పాలు ఇట్లా అయితే ఏం లేవు, కానీ దేవాలయం అండి.
చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం పెద్దకొండామారి గ్రామ పంచాయతీ వెంగళపల్లి పంచాయతీలో వెలిసి ఉండు శ్రీ rajanala banda వీరాంజనేయ స్వామి మరియు కొండపైన ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయములు.
కొంచెం గట్టిగా చెప్పండి స్వామి.
ఈ rajanala banda రాజీ న్యాయాల బండగా నామకరణం జరిగింది. ఈ రాజీ న్యాయాల బండగా నామకరణం ఎట్లొచ్చిందంటే, పోలీస్ స్టేషన్లో తెగిన కేసులు, కోర్టులో దిగిన కేసులు కూడా ఇక్కడ కోర్టులో అయితే లోకాదత్తులో ఎట్లా రాజీ పడతారో అదేవిధంగా రాజనాల బండకు వచ్చి కూడా తన తప్పులు తను తెలుసుకొని రాజీ పడితే మళ్ళా ఈ rajanala banda పైన ఒప్పుకున్న కేసుని yeah court yeah police station మళ్ళీ తీసుకోరు. కాబట్టి ఇది రాజీ న్యాయాల బండగా ప్రసిద్ధిగాంచింది. పూర్వము 518 సంవత్సరాలు మునుపు పుంగనూరు జమీందారులు ఈ rajanala banda పైన ఆంజనేయ స్వామి దేవాలయము, లక్ష్మీనరసింహస్వామి కొండపైన లక్ష్మీనరసింహస్వామి దేవాలయము నిర్మాణం చేసి పెద్దకొండమారి, చౌడేపల్లి, పెద్దెల్లకుంట్ల, కాగితి, దిగువపల్లి గ్రామాల్లో దేవస్థానానికి దేవాలయం భూములు పెట్టి ఈ 5 పంచాయతీలకి 5 నిబంధనలు పెట్టినారనమాట. చౌడేపల్లి నుండి కలిశాలు, పెద్దకొండమారి నుండి పోకమాను, పెద్దెల్లకుంట్ల నుండి దేవరిద్దు, కాగితి నుండి దేవరిద్దు, దిగువపల్లి నుండి బాయికొండ గంగమ్మ ఉత్సవగ్రహం ఊరేగింపు ఇవంతా ఆనవాయితీగా పెట్టి ఇక్కడ ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలో లాస్ట్ శనివారం ఆదివారము ఉట్లోత్సవం జరగబడుతుంది. ఆ ఉట్లోత్సవంలో దాసరయ్యగారిపల్లి నుండి దేవరిద్దు, ఊటూరు నుండి దేవరిద్దు, పెద్దూరు నుండి దేవరిద్దు, కొల్లింపల్లి నుండి గ్రామదేవత కొల్లింపల్లి గంగమ్మ ఊరేగింపుగా వచ్చి ఇక్కడ ఉట్లోత్సవం జరిపి పాకమాను బరుగుట, ఉట్లు కొట్టుట ఇక్కడ బహిరంగంగా తిరునాళ్ళు జరపబడుతుంది. అదేవిధంగా ప్రతి నెల పౌర్ణమి విశేషంగా అన్నదాన కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, అభిషేకాలు, అంత ఉపవాస దీక్షలు అంతా కూడా అతి వైభవంగా జరపబడతాయి. ప్రతి శనివారము 7:30 నుండి 10 వరకు అభిషేకాలు, 10 నుండి సాయంత్రం 6 వరకు సత్యప్రమాణాలు జరపబడతాయి. సత్యప్రమాణాలకి వాది ప్రతివాది దొంగతనం కేసు కావచ్చు, భూ తగాదాలు కావచ్చు, అదేవిధంగా భార్య భర్తల గొడవలు కానింటి ప్రతి ఒక్క సమస్య కూడా వచ్చి ఫస్ట్ దేవునికి 1116 డిపాజిట్ చేసి దానికి ఒక డేట్ ఇస్తాం. ఆ డేట్ లోపల 100కి 75% ఈ ఈ ఈ చలానాకే భయపడి 70% సెటిల్ అయిపోయి ఉన్నాయి. కాకపోయినా శనివారం వస్తే అప్పుడు ఒకరొకరిని ఇంట్రాగేషను విచారణ ఉంటుంది. ఆ విచారణలో ఒప్పుకున్నా కూడా మనిషిని బహిరంగంగా చేయకన్నా, వానికి తగ్గ బుద్ధి చెప్పి ఇట్లా తప్పులు చేయకన్నా, వాళ్ళ సొమ్ములకు రికవర్ చేయించి మనిషిని బహిరంగంగా పెట్టకన్నా మప్టిగా పంపిస్తామన్నమాట. అదేవిధంగా ప్రతి ఒక్క కేసు కూడా ఒప్పుకున్న వ్యక్తికి టైం ఇస్తాం. టైం ప్రకారం నడుపుకుంటే వాడిని ఓపెన్ చేయం. అదే ఏడు ఒప్పుకొని పోయి ఏడు ఒప్పుకున్నాంలే ఎవరున్నారులే ఇంటికి రిపీట్ అవుతామంటే అప్పుడు గ్రామస్తులందరినీ పిలిపించి ఫలానా వ్యక్తి మా ఇంట్రాగేషన్లో ఒప్పుకున్నాడు, వాని దగ్గర మీరు వసూలు చేసుకోవాల్సిందిగా అందరికీ ఓపెన్ చేసి చెప్పేస్తాం అన్నమాట. ఇది సత్య ప్రమాణాల rajanala banda విశిష్టత.
ఓకే. ఓకే. ఇక్కడ ఇంతకుముందు ఇక్కడికి వచ్చిన అలాంటి కేసులు ఏమైనా ఉన్నాయా స్వామి? ఏమన్నా ఎట్లా 1, 2 చెప్పండి.
దండిగా. ఇప్పుడు ఎంత చెప్పినా వెనుకన్నా ప్రమాణకం చేస్తే 3 వారాలు 3 నెలలు టైం పెడతాం.
ఆ! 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 ఆ!
అంత లోపల కాలు ఇరిగిన వాళ్ళు ఉండారు, చేయలేని వాళ్ళు ఉండారు, అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోయిన వాళ్ళు ఉండారు.
హ్మ్. ఆ!
వాళ్ళంతకు వాళ్ళే వచ్చి మేము చేసిన తప్పుకి ఇది పరిహారంగా మాకు శిక్ష అనుభవిస్తున్నాం స్వామి అనేది 100కి 100 ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే ఒకవేళ తప్పు చేసి కూడా ఈడికొచ్చి నేను తప్పు చేయలేదని అన్ని అబద్ధం ఆడితే
శిక్ష మాత్రం 3 వారాలు 3 నెలల లోపల పక్కా రిజల్ట్ వచ్చేస్తుంది.
వచ్చేస్తది. ఎక్కువగా దొంగతనాలు ఇలాంటివి వస్తాయి కదా ఇక్కడికి?
దొంగతనాలు, బూత్ సమస్యలు, భార్య భర్తల గొడవలు కూడా.
ఆ! ఆ! ఓకే.
ఇప్పుడు ఒకరు నమ్మకాలు ఒకరు ఉండవు, తరచూ వేధించుకుంటూ ఉంటారు.
ఆ! ఆ!
ఆ వేదనకు తట్టుకోలేక పదబ్బ రాజనాల బండికి ప్రమాణకం చేసేస్తాను, నీ డౌట్ క్లియర్ అయిపోతుంది అంటే వాళ్ళిద్దరిని కూడా ఒకరొకరిని విడివిడిగా విచారిస్తామన్నమాట.
ఆ! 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 ఆ!
విడివిడిగా విచారించినప్పుడు కొంత లేకన్నా సమాధానం వచ్చినా కూడా అప్పుడు దాన్ని మప్తిగా పెట్టి ఈ విధంగా చేసుకుంటే మీ కాపురం నిలబడదు, ఈ రోజు నుండి నా భార్యకి తప్ప నేను ఏ తప్పు చేయను అని మొగుని దగ్గర, భార్య దగ్గర నా భర్తని ఎటువంటి అనుమానం లేకుండా కాపురం చేసుకుంటాను అని భార్య దగ్గర చేయించుకొని ఆ రోజు నుండి ఒకరికొకరు నమ్మకాలుగా బతుకున్నట్టుగా ఏర్పాటు చేసి పంపిస్తాం.
హ్మ్. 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 ఆ!
భార్య భర్త
ఇంకోటేంటంటే స్వామి ఇక్కడ స్వామికి ఎదురుగా పాదాలు పెట్టుకోవడానికి సత్యపీఠం అంటారా?
సత్యపీఠం, అది సత్యపీఠం. ఆ సత్యపీఠం మీద నిలబడి పంచభూతాల సాక్షిగా, ఆకాశవాణి భూదేవి సాక్షిగా, ఈ లక్ష్మీనరసింహ స్వామి ఆంజనేయ స్వామి సాక్షిగా యాదైతే అది నేను ఆ తప్పు చేయలేదు, నేను ఎవరి దగ్గర చేయించలేదు, ఎవరు చేసినారు కూడా నాకు తెలియదు, ఆ దొంగతనానికి నాకు సంబంధం లేదు అని ప్రమాణకం చేయాలన్నమాట.
ఆ! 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 ఓకే. ఒకవేళ ఆడ అబద్ధం ఆడితే స్వామి?
అబద్ధం ఆడితే కోనేట మునిగేటప్పుడు బయటపడిపోయిన వాళ్ళు ఉన్నారు.
6 ఆహా! కోనేటిలో మునిగి రావాలి ఇక్కడ స్వామి దగ్గరికి.
కోనేట్ల స్నానం చేసి పలకల మేళతో గుడి తిరిగి దేవుని మీద నిల్చుకొని ప్రమాణకం చేయాలి.
ఆ! ఆ! ఆ!
కోనేట్ల మునిగేటప్పుడు సెటిల్ అయినా ఓపెన్ ఉన్నాయి.
ఆ! డైరెక్ట్ ఒప్పేసుకుంటారు.
అప్పటికప్పుడు ఆడు ఒప్పుకున్న వాళ్ళు ఉన్నారు.
ఓకే.
సత్యపీఠ మీద నిలబడి ఒప్పుకున్న వాళ్ళు ఉన్నారు. గుడి తిరిగేటప్పుడు పక్క పిలిచి ఒప్పుకున్న వాళ్ళు ఉన్నారు.
ఆహా! సతీపీఠం మీదకి వెళ్ళంగానే ఆటోమేటిక్‌గా వచ్చేస్తాయి.
ఆ వైబ్రేషన్ వచ్చేస్తుంది. తప్పు చేసినోడు రియంతా బట్టి పట్టుకొని నేను ఒక మాట కదా ప్రమాణకం చేసేది ఏమైతుంది అనుకొని వస్తే కూడా ఇక్కడ అడుగు పెడతా ఉంటే రిపీట్ అయిపోతుంది,
వైబ్రేషన్ వచ్చేసి చెప్పేస్తారు. ఆ! హ్మ్. రివర్స్ అయిద్ది.
రివర్స్ అయిపోతుంది. తప్పు ఏమైతుంది అనేది పక్కన పెట్టేసి అట్లా పక్క పిలిస్తే చాలు స్వామి చెప్పేస్తామనే రీజన్ కాటుకొచ్చేయంటారు.
ఆ! హ్మ్. ఆ! ఆళ్ళు పక్కకు పిలిచి ఏమైందంటే వాళ్ళు ఓపెన్ అయిపోతారు.
ఓపెన్గా ఒప్పుకునేస్తారు. ఓపెన్ అయిపోయినాక ఆ మనిషిని బయట పెట్టము, నీకు ఎన్ని దినాలు గడువు కావాలి, వారమా 2 వారాల 3 వారాల టైం చెప్తాం.
ఆ!
ఆ టైం ప్రకారం రికవర్ చేసేస్తే వాళ్ళంతకు వాళ్ళు హ్యాపీగా ఉంటారు.
ఆ! ఓకే. ముందుగా వచ్చేసి అక్కడ మనకు అది జరుగుతది గదా!
అదే రచ్చబండ, ఆ విచారణలంతా అక్కడే,
అది రచ్చబండ. ఆ విచారణ మొత్తం గూడా ఆ రచ్చబండ దగ్గర జరుగుద్ది.
రచ్చబండనే అంత విచారణలంతా.
విచారణ. ఎన్ని రోజుల వరకు జరుగుతది స్వామి ఆడ విచారణ? ఒకరోజేనా? ఒకరోజే విచారణ.
ఒకరోజే విచారణ. మనకి పాయింట్ వచ్చింది వాయిదా ఇస్తాము, లేదంటే మొండిగా ఉండి ప్రమాణకం వరకు వెళ్తుంది.
ఆ! హ్మ్. ఆ! ఓకే.
ప్రమాణకానికి
ఆహా! ఓకే. నేను ఒప్పుకుంటాను అంటే గనక ఒక 3 వారాలు అటు వాయిదా ఇచ్చేస్తారు.
ఇప్పుడు ఒకరొకరిని ఇంట్రాగేషన్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు 100 మంది వచ్చినారు, ఒకరొకరిని సపరేట్ సపరేట్ విచారణ.
సెపరేట్, సెపరేట్. మీరే విచారిస్తారు.
దాంట్లో ఫస్ట్ ఒప్పుకున్నా, మధ్యలో ఒప్పుకున్నా, లాస్ట్లో ఒప్పుకున్నా, వాటికి నిలపము పలానోళ్ళు చెప్పము.
ఆ! ఎవరికి చెప్పరు.
ఎవరు ఒప్పుకున్నారో వాళ్ళు మాకు పూచి, మేము సొత్తు ఎవరు బాగుట్టుకున్నారో వాళ్ళకి పూచిగా మేము ఉంటాం.
ఆ! ఆ! ఓకే. అంటే మీ దగ్గర ఒప్పుకుంటే ఇంకేం లేదు.
ఇంగ ఏదో ఒక రూపంలో వాళ్ళకు అందజేయి అని చెప్పేస్తారు.
వాళ్ళకి అందజేసేస్తాము. ఈడు దొంగని ముద్ర పడదు, ఈయన లైఫ్ బాగుపడుతుంది, సొత్తు బాగుట్టుకున్న వాళ్ళు సేవ్ అవుతారు, అందరూ సమానంగా పోతూ ఉంటారు.
సమానంగా పోతారు. ఇంగ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
ఏముండదు. సాఫీగా ఒప్పుకుంటే ఏ ఇబ్బంది ఉండదు.
ఆ!
తప్పు చేసి కూడా నేను చేయలేదని ప్రమాణకం చేస్తే మాత్రము వాని జన్మ ఈ భూమి మీద ఎందుకు అనిపిస్తుంది అనమాట.
ఖచ్చితంగా శిక్ష. ఆ!
అంత నరకం చూపిస్తాడు. కోనేట్ల మునిగి బయట వస్తామనిట్టే, తప్పు చేసినోడు ఎవడైనా సరే కోనేట్ల మునిగి బయట వస్తానంటే ఏలినాటి శని ప్రభావం తెలుసు కదా, ఏలినాటి శని అనేది ఆవాహన అయిపోతుంది.
ఆ! ఆ! ఆ!
అది గంట కావచ్చు, రేపు కావచ్చు, ఇంటికి పోయే లోపలే కావచ్చు, దావలైనా కావచ్చు, టైం ప్రకారం.
ఆటోమేటిక్‌గా. ఇంక అయిపోయి. ఇంక ఎంత కష్టపడినా ఏం చేసినా ఇంగ అది అవ్వదు.
అప్పుడు మళ్ళీ వాడు పొరులు దండాలు పెడతా, నీకు 1116 టెంకాయలు కొడతానన్నా వదలడు.
అదండి. అది ముందే ఉండాల.
ఎంతసేపులు ఆ దేవుని పీఠం ఎక్కక ముందే, ఎంటర్ కాకముందే ఆలోచించుకొని దిగల.
చెప్పు. దిగాల. యెస్.
అది నాయన. ఇప్పుడు రీసెంట్గా ఈ 2024 జనవరి 25వ తేదీ తిరుమల తిరుపతి దేవస్థానం ఆధీనం తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు గ్రాంట్ కూడా మంచి గ్రాంట్ శాంక్షన్ అయింది.
ఓకే. హ్మ్. హ్మ్. దేవాలయం. హ్మ్. హ్మ్.
పైకి రోడ్డు, గుడి, ఈ కింద కూడా పోర్టు, ఏగశాల, గోపురాలు మొత్తం కూడా మంజూరు శాంక్షన్ అయినాయి.
హ్మ్. హ్మ్. హుహు.
దినదినాభివృద్ధి చెందుతుంది. ఇంకా ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం ఆధీనంలో ఉంది గుడి.
ఓకే. అవును. అవునా? ఓకే. ఇదంతా బండరాయే అంటారు గదా!
అంత బండే, ఆ బిల్డింగు, ఇది ఈ గుడి మొత్తం బండ మీదనే ఉండేది, మొత్తం బండే.
మొత్తం. మొత్తం. ఆహా! గుడి చుట్టూ బండరాయి.
మళ్ళీ మట్టి దోలి ఫిలప్ చేసి వాస్తుకు రెడీ చేసినది.
ఓకే. ఆహా!
ఓన్లీ గుడి కూడా మొత్తం బండ మీదనే ఉండేది.
ఓకే. అర్థమైంది స్వామి.
ఇది నాయన మేము వంశపారపర్యంగా దేవస్థానం ప్రధాన అర్చకులుగా పనిచేస్తాం.
యాహ్! అందుకు ఈ ఆ! మీ హ్మ్. స్వామి.
ఇప్పుడు మీతో మాట్లాడిన ఆయన కూడా ఇప్పుడు మాకు టెంపుల్ ఇన్స్పెక్టర్ అయిన టీటీ
అవునవును. తీసుకున్నాను. సో, ముఖ్యంగా ఏందంటే సత్య ప్రమాణాలకు నిలయం.
నిలయం rajanala banda.